అటవీ ప్రాంతాల్లో కనెక్టివిటీకి ఎంత ప్రాధాన్యతనిస్తున్నామో వన్యప్రాణుల సంరక్షణకు అంతే ప్రాధాన్యత ఇవ్వాలని మంత్రి Konda Surekha స్పష్టం చేశారు. సచివాలయంలో తన కార్యాలయంలోని కాన్ఫరెన్స్ హాల్లో State Board for Wildlife chairman Shrimati Konda Surekha అధ్యక్షతన 7వ State Board for Wildlife సమావేశం నిర్వహించారు. మారుమూల ప్రాంతాల్లో సెల్ ఫోన్ కనెక్టివిటీని పెంచేందుకు వచ్చిన 19 ప్రతిపాదనలను స్టేట్ వైల్డ్ లైఫ్ బోర్డు ఆమోదించారు. వన్యప్రాణుల దాడుల్లో చనిపోయిన వారికిచ్చే నష్టపరిహారాన్ని 10 లక్షలకు పెంచుతూ రాష్ట్ర ప్రభుత్వం గతంలోనే తీసుకున్న నిర్ణయాన్ని వైల్డ్ లైఫ్ బోర్డు ఆమోదించింది. అయితే పాము కాటు వల్ల జరిగే మరణాలను నష్టపరిహారం వర్తింపచేయాలన్న ప్రతిపాదనలపై సమావేశంలో చర్చించారు. ఇతర రాష్ట్రాల్లో అమల్లో ఉన్న ఈ విధి విధానాలను అధ్యయనం చేసి నివేదిక సమర్పించాలని మంత్రి అధికారులను ఆదేశించారు.